అక్క ఏంది వర్షంలో ఏం చేస్తున్నావు?
ఆ! ఈ వర్షం పడుతుంది. మన అదృష్టం ఎప్పుడు ఇట్నే ఉంటది. నాకేమి నాటుకోడి కూర గ్యాస్ మీద వండితే అంత మంచిగా అనిపియదు అని చెప్పి కట్టెల పొయ్యి మీద వండుదామని. టైం ఎంత అవుతుంది?
8:30 కరెక్ట్.
8:30 అవుతున్నా కానీ నేను కట్టెల పొయ్యి మీదనే వండుతా బాగుంటది అని చెప్పి గ్యాస్ మీద వండుతలేను. అయితే ఇగో ఇప్పుడు వర్షం పడుతుంది.
చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఆల్రెడీ.
నా అదృష్టం ఎప్పుడు ఇట్నే అవుతుంది.
వర్షం కొద్దిసేపు అయితే రాకుంటుంటే బాగుంటది,
అంటే నేను ఏది అనుకుంటే అది జరగదు, ఇదైతే నిజం.
కానీ ఇప్పుడు వాన అయితే కొద్దిగా తగ్గింది మళ్ళీ.
వల్ల వస్తుంది. నా అదృష్టం బాగుంటే ఇప్పుడు వర్షం రావద్దు, ఈ కూర నిప్పుల మీద కావాలి.
చికెన్ ఏది
అవుతుందంటవా?
చూద్దాం, మళ్ళీ ఇంకో వీడియో తీద్దాం.
చూద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరేం కూర వండుకున్నారో ఈరోజు కామెంట్ అయితే చేయండి. అందరైతే లైవ్ పెట్టండి అంటున్నారు. లైవ్లో అయితే బాంబుల సౌండ్ వినబడొద్దు అనమాట. బాంబులు బాగా వినపడుతున్నాయి కదా, లైవ్ అయితే పెట్టలేకపోతున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో కూడా ఇంకా వినిపిస్తున్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్ మరి.